Hii friends, ఈ వీడియోలో ఇక్కడ పిక్లో చూపించిన విధంగా బ్లౌజ్ బ్యాక్ నెక్కి ఈ విధంగా డిజైన్ వచ్చేలా, అలాగే ఫ్రంట్ పార్ట్లో ఒక సైడ్ మాత్రమే డిజైన్ వచ్చేలా బ్లౌజ్ని డిజైన్ చేశాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఇచ్చాను ఫ్రెండ్స్. చూసారా, ఇలా పిక్లో చూపించిన విధంగా బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. ఫ్రంట్ సైడ్ ఒక్క సైడ్ మాత్రమే డిజైన్ ఇచ్చాను. సెకండ్ సైడ్ మనకి శారీ కవర్ అవుతుంది కాబట్టి ఇలా డిజైన్ చేశాను. బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. హ్యాండ్స్ పార్ట్కి ఇలా సింపుల్గా సిల్వర్ కలర్ క్లాత్తో పఫ్ వచ్చేలా డిజైన్ చేశాను. ఇలా హ్యాండ్స్ పార్ట్కి ఇలా సింపుల్గా పఫ్ వచ్చేలా పఫ్ దగ్గర ఇలా invisible thread piping అయితే స్టిచ్ వేశాను. బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. బ్లౌజ్ ఫినిషింగ్ కూడా మనకి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను. చూసారా, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇక్కడ మనకి ఇలా designerblouse అయినా కూడా, అంటే modelblouse అయినా కూడా సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా రావాలి. అలాగే లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. బ్లౌజ్ని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఈక్వల్గా రావాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా perfect fitting వచ్చేలా రెడీ చేశాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే బ్లౌజ్ కటింగ్లో మనం ఎలాంటి టిప్స్ని పాటించాలి అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం లైనింగ్ వన్ మీటర్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫోల్డింగ్ నా వైపు ఓపెన్ సెట్ వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ కాదు ఫ్రెండ్స్. శారీలో బ్లౌజ్ అనేది కొంచెం క్లాత్ అనేది రఫ్గా ఉంది, అలాగే క్లాత్ సరిపోవట్లేదు. అందువల్ల నేను సపరేట్గా శారీకి మ్యాచ్ అయ్యే విధంగా ఇలా pink colour cloth one metre తీసుకున్నాను. శారీలో ఇలా కొంచెం క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట పోట్లీ బటన్స్ని రెడీ చేయడం కోసం. అలాగే బ్లౌజ్ని ఇలా బాడీ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్ అంటే చెస్ట్ లూజ్, వేస్ట్ లూజ్ అంటున్నారు. అసలు బ్లౌజ్ సైజ్ ఏంటి అని అడుగుతున్నారు. ఇక్కడ నా మెథడ్లో చెస్ట్ లూజ్ ఎంత ఉంటుందో అదే బ్లౌజ్ సైజ్ అనమాట. సపోజ్ ఇక్కడ ఈ blouse chest loose forty one inches కదా, అంటే ఈ blouse forty one size blouse అనమాట. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే ఇంపార్టెంట్ టాపిక్స్ అనేది మిస్ అయిపోతారనమాట. మీకు బ్లౌజ్ కటింగ్ ఇంట్రెస్ట్ ఉంటే, అలాగే ఇది క్రాస్ కట్ బ్లౌజ్తో పాటు మనం మోడల్ బ్లౌజ్ని కట్ చేస్తున్నాం కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. మీకు క్రాస్ కట్ బ్లౌజ్లో ఉండే డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి అన్నమాట. అలాగే ఈ blouse forty one size blouse కదా, అంటే చెస్ట్ లూజ్ ఫార్టీ వన్ అంటే ఫార్టీ వన్ సైజ్ బ్లౌజ్ అనమాట. ఇక్కడ ఫార్టీ వన్ అంటే అంటే నలభై ఒక్క ఇంచెస్ బ్లౌజ్ కాబట్టి బ్లౌజ్ నాలుగు ఫోల్డింగ్స్ మీద ఉంటుంది. నలభై ఒకటిని నాలుగు చేత భాగిస్తే పదింపావు ఇంచెస్ వస్తుందన్నమాట. ఫోల్డింగ్ సైడ్ నుంచి ఎగ్జాక్ట్గా ఇలా పదింపావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ టూ మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలన్నమాట. నెక్స్ట్ మనకి బ్లౌజ్ లాంగ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు అన్నమాట.
ఇక్కడ పదిహేను ఇంచులకి ఖర్చు వన్ ఇంచ్ ఎక్స్ట్రా అయినా తీసుకోండి, ముప్పావు ఇంచ్ అయినా ఎక్స్ట్రా తీసుకోండి, అది మీ ఇష్టం. నేనైతే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా పదహారు ఇంచులకి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీరు అడిగే డౌట్స్ని క్లియర్ చేయడానికి నేను ఈ బ్లౌజ్ కటింగ్లోనే ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తున్నాను. కానీ ఓన్లీ బ్లౌజ్ గురించే చెప్పండి, మీరు ఎక్స్ట్రా చెప్తున్నారు అని అంటున్నారు. అది మీ ఇష్టం, మీకు అర్థం అవ్వాలి, అలాగే మీరు అడిగే డౌట్స్ని నేను క్లియర్ చేయాలి అని నేను చెప్తున్నాను. ఇక్కడ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని షోల్డర్ని మార్క్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ పదింపావు ఇంచెస్ కాబట్టి ఐదున్నర ఇంచెస్కి షోల్డర్ని అయితే మార్క్ చేస్తున్నాను అనమాట. ఖర్చు కోసం నా వైపుకి ఒక పాదం ఇంచుని మార్క్ చేయాలి. అలాగే ఈ సైజ్ బ్లౌజ్కి టూ అండ్ హాఫ్ ఇంచెస్ షోల్డర్ని మార్క్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మిగిలినది నెక్ విడ్త్లోకి వస్తుంది. ఇక్కడ ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. క్రింది వైపున ఇలా ఖర్చుని మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా క్రింది వైపున ఒక ఫోర్ ఇంచెస్ లేదా ఫోర్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి క్రింది వైపు నుంచి ఈ విధంగా మార్క్ చేశాను అనమాట. అంటే నెక్ డీప్ అనమాట. ఇక్కడ నెక్ని కట్ చేయకూడదు, ఎందుకంటే మనం మోడల్ బ్లౌజ్ని స్టిచ్ వేస్తున్నాం. అలాగే ఇలాంటి మోడల్ బ్లౌజెస్ని డైరెక్ట్ క్లాత్తో కాకుండా పేపర్ క్యాన్వాస్ని బేస్ చేసుకుని కట్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ నేను పేపర్ క్యాన్వాస్తో ఈ డిజైన్ అయితే స్టిచ్ వేస్తాను. అందువల్ల నేను నెక్ని అయితే కట్ చేయట్లేదు, ఓన్లీ నెక్ డీప్ కోసం మాత్రమే మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ ఈ బ్లౌజ్ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి నైన్ ఇంచెస్. ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్కైనా మార్క్ చేయొచ్చు, కానీ నేను ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ సరిపోతే ఓకే. సపోజ్ నైన్ ఇంచెస్కి ఆర్మ్ హోల్ డౌన్ మ్యాచ్ అవ్వలేదు అంటే మనం క్రిందికి కానీ పైకి కానీ అడ్జస్ట్ చేసుకొని ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఈ టూ మార్కింగ్స్ అంటే ఇటు side shoulder five and half inches, arm hole down కూడా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా అందరికీ మార్క్ చేయకూడదు ఫ్రెండ్స్. ఆర్మ్ హోల్ డౌన్కి కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా ఆర్మ్ హోల్ డౌన్ అయితే మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఈ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక పాదం ఇంచిని లీవ్ చేసేసి ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా నాకు నైన్ ఇంచెస్కి ఆర్మ్ హోల్ కర్వ్ అనేది మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయింది అని అంటే ఆర్మ్ హోల్ దగ్గర అస్సలు వ్రింకిల్స్ అనేది రావన్నమాట. ఈ విధంగా మనకి మ్యాచ్ అయ్యే వరకు ఈ ఆర్మ్ హోల్ డౌన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. మీకు నీట్గా అర్థం అవడం కోసం మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఎగ్జాక్ట్గా నైన్ ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఈ విధంగా మ్యాచ్ అయిందంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. నెక్ దగ్గర మాత్రం అస్సలు కట్ చేయకూడదు, ఎందుకంటే ఇక్కడ పేపర్ క్యాన్వాస్ని బేస్ చేసుకొని మనం ఈ మోడల్ బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి కాబట్టి నెక్ దగ్గర కట్ చేయకూడదు. బ్యాక్ పార్ట్ని మార్క్ చేసాం కదా, బ్యాక్ పార్ట్ ఎలా అయితే మార్క్ చేసామో సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ కటింగ్ కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేద్దాం. ఇక్కడ స్లీవ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం హ్యాండ్ పై వైపున ప్రిల్స్ అంటే బుట్ట హ్యాండ్స్ వచ్చేలా స్టిచ్ వేస్తున్నాను, అంటే డిఫరెంట్ క్లాత్లు అనమాట.
ఈ ప్రిల్స్కి సిల్వర్ క్లాత్ వేస్తాను. హ్యాండ్కి వచ్చేసి మామూలు పింక్ కలర్ క్లాత్ వస్తుంది. ఈ సిల్వర్ క్లాత్ని ప్లేస్ చేస్తాం కాబట్టి ఫస్ట్ ఇలా పేపర్ని బేస్ చేసుకొని కట్ చేసుకొని ఈ పేపర్ని బేస్ చేసుకొని క్లాత్ని కట్ చేసాము అంటే క్లాత్ సేవ్ అవుతుందన్నమాట. ఇక్కడ ఖర్చుతో సహా నేను హ్యాండ్ లాంగ్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. అంటే ఎగ్జాక్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి రెడీ అవుతుంది. ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ సైజ్ బ్లౌజ్కి ఆ హ్యాండ్ డౌన్ వచ్చేసి త్రీ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఈ మార్కింగ్ని స్ట్రైట్గా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎగ్జాక్ట్గా నేను సిక్స్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక టూ ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి నైన్ ఇంచెస్ కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించేసి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ పావు ఇంచ్ అయినా తగ్గించవచ్చు, హాఫ్ ఇంచ్ అయినా తగ్గించవచ్చు, మీ ఇష్టం అన్నమాట. బ్యాక్ పార్ట్కి స్లీవ్స్ పార్ట్ని యాడ్ చేసేటప్పుడు ఇక్కడ క్రాస్ ఉంటుంది కాబట్టి క్రాస్కి సాగే నేచర్ ఉంటుంది. అందువల్ల ఒక పావు ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ తగ్గించాలన్నమాట. మీరు తగ్గించను నాకు అలాగే బాగుంటుందంటే అలా అయినా ఉంచుకోండి. నా మెథడ్లో అయితే నేను ఇక్కడ కొంచెం ఒక పావు ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ తగ్గించి ఈ విధంగా మార్క్ చేస్తాను. ఇక్కడ నుంచి ఇలా కర్వ్ షేప్లో హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవాలి. ఇలా హ్యాండ్ కర్వ్ని బిగినర్స్కి డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవచ్చు. డ్రా చేసుకున్న విధంగా ఇలా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా పేపర్ని బేస్ చేసుకొని మనం క్లాత్ని కట్ చేసాము అంటే క్లాత్ అనేది సేవ్ అవుతుందన్నమాట. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని ఖచ్చితంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే ఈ టక్స్ అనేది మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతుందన్నమాట. ఇలా మార్క్ చేసుకొని ఈ స్లీవ్స్ కొంచెం కృష్ణ ముకుంద మురారి హ్యాండ్ స్టైల్లో ఉంటాయి, కానీ ఇక్కడ మనం షార్ట్ హ్యాండ్స్కి ఈ హ్యాండ్స్ని రెడీ చేస్తున్నాము. పై వైపున ప్రిల్స్ని ప్లేస్ చేస్తాం కాబట్టి క్లాత్కి ఎగ్జాక్ట్గా ఈ ఫోల్డింగ్ సైడ్ నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ పై వైపు నుంచి ఫైవ్ ఇంచెస్ అయినా ప్లేస్ చేసుకోండి, లేదా సిక్స్ ఇంచెస్ వరకు అయినా ప్లేస్ చేసుకోండి. నేనైతే ఫైవ్ ఇంచెస్కి ప్లేస్ చేస్తున్నాను. పై వైపున మాత్రమే కొంచెం పఫ్ వచ్చేలా ఇలా ప్లేస్ చేసుకొని ఇలా వి షేప్లో లైన్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ అయినా ప్లేస్ చేసుకోండి, లేదా five and half inches, six inches మీ ఇష్టం అనమాట. నేనైతే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా క్రాస్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ పఫ్ ఇంకా ఎక్కువగా కావాలి అని అనుకుంటే మీరు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పేపర్ని మాత్రం పడేయకూడదు ఫ్రెండ్స్. కట్ చేసుకున్న ఈ పేపర్లో మనం సెకండ్ క్లాత్ లైనింగ్ని కట్ చేసుకొని నెక్స్ట్ ప్రిల్స్ని స్టిచ్ వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మామూలుగా అయితే హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ జాయింట్ రాకుండా కట్ చేయాలి అని అంటే ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకొని కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా కట్ చేసుకోవచ్చు అనమాట. అందువల్ల నేను హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయట్లేదు, ఎందుకంటే ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ని ప్లేస్ చేస్తున్నాం కాబట్టి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా ఉండాలి అని అంటే అందువల్ల వీలైనంత వరకు క్రాస్ ఉండేలా ఈ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేస్తున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ పార్ట్ని కట్ చేస్తాను అనమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో కూడా నెక్ని కట్ చేయకూడదు. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ చుట్టూ అదే విధంగా డ్రా చేసుకోవాలి. మనం టక్స్ ఉన్నాయి కదా, అక్కడ మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ చుట్టూ డ్రా చేసుకొని ఈ టక్స్ ప్లేస్లో ఇలా మార్క్ చేసుకున్నాము అంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. అంటే నెక్ విడ్త్ ఎంత ఉంది, షోల్డర్ ఎంత ఉంది అనేది తెలుస్తుంది. అలాగే టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని పక్కకి తీసేసి ఫస్ట్ ఫ్రంట్ పార్ట్కి లోతుని డ్రా చేసుకుందాం. ఇక్కడ లోతుని డ్రా చేయడం కోసం ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని లోతుని డ్రా చేసుకోవాలి. ఇలా లోతుని డ్రా చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో అస్సలు వ్రింకిల్స్ అనేది రావన్నమాట. ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ సైజ్ బ్లౌజ్కి ఆల్మోస్ట్ అన్ని సైజెస్ బ్లౌజెస్కి మనం హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకు మాత్రం ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున ఖర్చు కోసం ఇలా ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ షోల్డర్ స్టిప్ ఎంత ఉంది, నెక్ విడ్త్ ఎంత ఉందో కూడా ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. Next front part neck deep వచ్చేసి నేను సెవెన్ ఇంచెస్ లేదా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు మార్క్ చేయమన్నారు. నేనైతే సెవెన్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ పై వైపుకి అనమాట. ఇక్కడ కూడా నెక్ని కట్ చేయకూడదు, మార్క్ చేసుకోవాలంతే నెక్ డీప్ కోసం అనమాట. నెక్స్ట్ ఇక్కడ కూడా అంటే మనకి ఈ నెక్ విడ్త్ ఎంత ఉందో ఇలా మార్క్ చేసుకొని బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ are bust ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అయితే క్రింది వైపున టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇలా టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా క్లాత్ రావాలి అంటే ఖచ్చితంగా క్రింది వైపు నుంచి టూ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉంది ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. పై వైపున ఖర్చును లీవ్ చేసేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున ఎంత మార్కింగ్ చేసుకోవాలి అనేది చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని మార్క్ చేయడం కోసం ఎగ్జాక్ట్గా మూడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. అలాగే ఈ టూ ఇంచెస్ మార్క్ చేశాను కదా, క్రింది వైపున ఒక ముప్పావు ఇంచుకి మార్క్ చేశాను. ఇక్కడ ఫోర్త్ డాట్ కావాలి, బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఫోర్త్ డాట్ కావాలి అంటే క్రింది వైపున ఇలా ఒక ముప్పావు ఇంచుకి క్రింది వైపున మార్క్ చేసుకొని ఈ త్రీ మార్కింగ్స్ని కలిసేలా ఇలా క్రాస్గా మనం కలుపుకోవాలన్నమాట. ఈ త్రీ మార్కింగ్స్ని టచ్ అయ్యే విధంగా ఇలా మార్క్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. అలాగే ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఫోర్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకున్నామంటే ఫస్ట్ డాట్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్లో నెక్ దగ్గర మాత్రం అస్సలు కట్ చేయకూడదు అనమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో మనం షేప్ బెల్ట్ని కరెక్ట్గా ఇవ్వాలి అంటే ఇక్కడ మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేస్తున్నాం చూసారా. ఈ క్రింది వైపున షేప్ బెల్ట్ కరెక్ట్గా రావాలి అని అంటే ఈ క్రింది వైపున మార్కింగ్ ఎలా ఉందో ఆ త్రీ ప్లేసెస్లో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని మనం షేప్ బెల్ట్ని మార్క్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో ఈ ఫ్రంట్ పార్ట్ క్లాత్కి కరెక్ట్గా షేప్ బెల్ట్ అనేది రెడీ అవుతుంది. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా ఫ్రంట్ పార్ట్ క్లాత్కి కరెక్ట్గా బ్యాక్ పార్ట్ ఈక్వల్గా రావాలన్నమాట. ఆ విధంగా రావాలి అని అంటే షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున వచ్చేలా మనం మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఈ ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని కరెక్ట్గా ఎలా మార్కింగ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కప్పు హైట్ కోసం ఎగ్జాక్ట్గా త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ క్లాత్ అనేది టూ సైడ్స్కి ఈక్వల్గా వచ్చేలా ఇలా మార్క్ చేసుకొని కప్పు హైట్ కోసం త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. కప్పు ఇంక్రీజింగ్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ టూ మార్కింగ్స్ని కలుపుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఫస్ట్ డాట్ని మనం పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని సెకండ్ డాట్ని కూడా నీట్గా త్రీ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఇలా కలుపుకోవాలి. ఫస్ట్ డాట్కి క్రాస్గా థర్డ్ డాట్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఫస్ట్ డాట్కి క్రాస్గా థర్డ్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఫోర్త్ డాట్ని స్టిచ్ చేసేటప్పుడు చూద్దాం. అంటే ఇక్కడ చెస్ట్ లూజ్ పదింపావు ఇంచెస్ కదా ఫస్ట్, అలాగే ఎండ్లో మిడిల్ ప్లేస్లో ఈ విధంగా మనం చెక్ చేసుకొని నోట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా నోట్ చేసుకున్నామంటే షేప్ బెల్ట్ని చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు పై వైపున క్రింది వైపున హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్కి ఈక్వల్గా బ్యాక్ పార్ట్ అనేది రెడీ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ పదింపావు ఇంచెస్ కదా, ఎగ్జాక్ట్గా పదింపావు ఇంచెస్కి మార్క్ చేసుకొని మిడిల్లో కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎండ్ మార్కింగ్లో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది కదా, ఒకటి ముప్పావు ఇంచెస్కి వన్ ఇంచ్ యాడ్ చేస్తే రెండు ముప్పావు ఇంచెస్. అలాగే మిడిల్ ప్లేస్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది, ఇక్కడ ఎగ్జాక్ట్గా వన్ ఇంచ్ ఖర్చు అనమాట, రెండున్నర ఇంచెస్. ఫస్ట్ ప్లేస్లో మనకి త్రీ ఇంచెస్ ఉంది కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఫోర్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ త్రీ ప్లేసెస్లో ఇలా మార్క్ చేసుకొని ఈ త్రీ ప్లేసెస్ టచ్ చేయాలా క్రాస్గా ఇలా షేప్ బెల్ట్ని మార్క్ చేసుకున్నాము అంటే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రెడీ అవుతుంది. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ క్రింది వైపున ఈ షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ బస్ట్ క్రింది వైపున ఈ షేప్ బెల్ట్ని మనం స్టిఫ్గా స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ షేప్ బెల్ట్ అనేది చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుందన్నమాట.
షేప్ బెల్ట్ని మనం ఎంత స్టిఫ్గా స్టిచ్ వేసుకుంటామో ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున అంటే బస్ట్ క్రింది వైపున కరెక్ట్గా వస్తుందన్నమాట బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది. కాబట్టి షేప్ బెల్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇలా షేప్ బెల్ట్ని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. ఇలా పేపర్ని బేస్ చేసుకుని ఈ స్లీవ్స్ పార్ట్కి జాయింట్స్ అనేది తక్కువ వచ్చేలా ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. పై వైపున మనం ఈ పేపర్ పైన ఖర్చు ఇవ్వాలన్నమాట. ఎందుకంటే మనం కట్ స్టిచ్ వేసేటప్పుడు ఒక పాదం ఇంచ్ అనేది ఖర్చు కావాలి కాబట్టి అందువల్ల ఈ పేపర్ని బేస్ చేసుకొని ఇలా మనం లైనింగ్ క్లాత్ని కట్ చేసాము అంటే ఖర్చు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. కాబట్టి ఇలా పేపర్ని బేస్ చేసుకొని చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. పై వైపున ఈ వి షేప్ ఉంది కదా, ఈ వి షేప్ మధ్యలో ఒక పాదం ఇంచుకి మనం ఖర్చు అనేది ఎక్స్ట్రా తీసుకున్నామంటే మనకి స్టిచ్చింగ్కి సరిపోతుందన్నమాట. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకొని ఈ విధంగా మనం స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. చూసారా, మనం తక్కువ క్లాత్లోనే మనం ఈజీగా స్లీవ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు అనమాట. మామూలుగా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకొని స్లీవ్స్ పార్ట్ని కట్ చేసాము అంటే ఈ స్లీవ్స్ పార్ట్కి టూ సైడ్స్ జాయింట్ వస్తుందన్నమాట. అలా కాకుండా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసి మిగిలిన క్లాత్లో ఈ విధంగా ప్లేస్ చేసుకొని హ్యాండ్స్ పార్ట్ షార్ట్ హ్యాండ్స్ అయితే ఇలా కట్ చేసుకున్నాము అంటే క్లాత్ సేవ్ అవుతుంది. ఈ మిడిల్లో క్లాత్ కూడా మనకి మిగులుతుంది. చూసారా, ఈ విధంగా పేపర్ని బేస్ చేసుకోవాలన్నమాట. ఇలాంటి డిజైనర్ హ్యాండ్స్కి ఇలా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాం. ఎక్కడ జాయింట్ రాలేదు, గమనించారా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ లైనింగ్ క్లోత్స్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని కట్ చేద్దాం. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు కూడా మనం నీట్గా ఫోల్డింగ్ సైడు అంటే ఒరిజినల్ క్లాత్కి ఫోల్డింగ్ సైడు ఇలా ఈ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేయాలి. ఈ క్రింది వైపున షేప్ బెల్ట్కి క్లాత్ ఉంది, టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని ఈ క్రింది వైపున ఈ షేప్ బెల్ట్ని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి క్రాస్గా ప్లేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ను కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు టూ లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కట్ చేసిన తర్వాత ఒక్కొక్కసారి క్రింది వైపున లేయర్ అనేది కరెక్ట్గా రాదనమాట. అందువల్ల టూ లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. అలాగే ఈ క్లాత్ అంటే ఈ లైనింగ్ క్లాత్ చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేయాలి. ఇక్కడ కూడా నేను స్లీవ్స్ పార్ట్ని లాస్ట్లో కట్ చేస్తున్నాను, గమనించారా? మామూలుగా బ్యాక్ పార్ట్ కటింగ్ కంప్లీట్ అయిందే స్లీవ్స్ పార్ట్ని కట్ చేయాలి, కానీ నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని కట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీ చెక్ చేసుకున్నాను అనమాట, స్లీవ్స్ పార్ట్కి క్లాత్ ఉంది, అందువల్ల స్లీవ్స్ పార్ట్కి జాయింట్ రాకుండా కట్ చేయాలి అని అంటే నేను ఫ్రంట్ పార్ట్ని కట్ చేసి నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని ఈ విధంగా కట్ చేశాను అంటే నాకు స్లీవ్స్ పార్ట్కి జాయింట్ అనేది రాదనమాట. అందువల్ల స్లీవ్స్ పార్ట్ని లాస్ట్లో కట్ చేస్తున్నాను. ఆల్రెడీ ఈ క్లాత్కి పన్నా ఎక్కువగా ఉంది, అందువల్ల నాకు ఎక్కడ జాయింట్ అనేది రాలేదన్నమాట. ఈ విధంగా స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు సైడు కొంచెం జాయింట్ వెరీ లిటిల్ అనమాట, కొంచెమే జాయింట్ వస్తుంది. ఇలా కూడా ప్లేస్ చేసి చెక్ చేశాను, ఇటు సైడు రావట్లేదు, ఇటు సైడ్ అయితేనే సరిపోతుంది. ఈ విధంగా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ జాయింట్ కూడా చాలా తక్కువ వస్తుందన్నమాట. ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఈ వి షేప్ దగ్గర అలాగే ఈ ప్రిల్స్కి క్రింది వైపున, ఈ హ్యాండ్ క్రింది వైపున invisible thread piping అయితే స్టిచ్ వేస్తాను. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ బ్యాక్ సైడ్ అలాగే హ్యాండ్స్ పార్ట్కి సిల్వర్ కలర్ క్లాత్ని శారీలో తీసుకున్న ఈ చిన్న పీస్తో పోట్లీ బటన్స్ని రెడీ చేసి ఈ బ్లౌజ్ని ఎలా డిజైన్ చేయాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.